Hi, hello, namaste and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి స్నాక్స్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదే శంకర్ పల్లీలు. అవునండి, చాలామంది గట్టాలు అంటారు, లేకుంటే చిన్న బిస్కెట్లు అనుకోండి, ఎలా పిలుచుకున్నా పర్లేదు కానీ అద్భుతంగా ఉంటాయండి ఇవి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ క్విక్గా చేసుకోవచ్చు. అండ్ పిల్లలకి మనం ప్రతిసారి బయట నుంచి అవి ఇవి కొనుక్కొచ్చి ఇచ్చే బదులు ఇలా కాస్త ఓపిక తీసుకొని చేశారంటే మస్తు ఉంటాయండి. చాలా హెల్దీ, గోధుమ పిండితోనే చేసి చూపించాను. ఎలాంటి మైదా పిండి వాడకుండా, ఎలాంటి బయటి ఐటమ్స్ వాడకుండా కేవలం 4 ఇంగ్రీడియంట్స్తోనే ఈరోజు మనకి ఈ శంకరపల్లీలు రెడీ అయిపోతాయి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ మాత్రం అద్భుతంగా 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 ఉంటుంది. సో ఇంత ఈజీ రెసిపీని స్టార్ట్ చేసేద్దామా? So let's get start our video. First అయితే మనం ఏ కప్పుతో అయితే షుగర్ ఇంకా పాలు తీసుకున్నామో అన్నీ కూడా అదే కప్పుతో తీసుకోవాలనేది గుర్తుంచుకోండి. నేను ఇక్కడ చిన్న కప్తో 3/4 కప్పుతో ఒక కప్పు షుగర్, ఒక కప్పు పాలు తీసుకొని ఒక్క పొంగు వచ్చే వరకు మరలించుకున్నాను అంతే. చూస్తున్నారు కదా, ఒక్క పొంగు ఇలా కాస్త చక్కెర కరిగితే సరిపోతుందండి. మరేం మరలాల్సిన అవసరం ఉండదు, కేవలం చక్కెర కరగడం కోసమే పాలు మరలిచ్చాం. సో ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి అది ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యి తీసుకోండి. నెయ్యి తీసుకొని మంచిగా ఆ మూడు కలిసేటట్టు కలిపేసేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ మాత్రం మంచిగా కలిపేసిన తర్వాతకి ఇప్పుడు మనం క్వాంటిటీ తీసుకున్న కప్పుతోనే 5 కప్పులు గుర్తుంచుకోండి, 5 కప్పులు పిండి తీసుకోండి. గోధుమ పిండి, మైదా పిండి కూడా యూస్ చేస్తారు చాలామంది, కానీ మైదా పిండి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి మనం ఇక్కడ గోధుమ పిండి వాడుతున్నాం. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను చూపించిన విధంగా కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుందండి. 5 కప్పులు తీసుకుంటే వాటర్ క్వాంటిటీ కానీ మెత్తగా కానీ ప్రతిదీ పిండికి సరిపోయేటంత పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది గుర్తుంచుకోండి. సో పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మంచిగా తడిపేసేయండి. మనం గోధుమ పిండి చపాతీలకు ఎలా అయితే తడుపుకుంటామో ఆ మాత్రం మెత్తగా వస్తుంది, మరేం పర్లేదు. ఇప్పుడు ఈ పిండిని ఒక్క హాఫ్ అన్ అవర్ అలా వదిలేసామంటే ఇంకాస్త మెత్తగా అయిపోతుంది. మనకి ఎంత అవసరమవుతుందో ఆ మాత్రం మంచిగా సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద ముద్ద తీసుకోవాలి. పెద్దగా అంటే పెద్దగా తీసుకోవాలి, గుర్తుంచుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక పెద్ద ముద్ద తీసుకొని ఒక చపాతీ పీట మీద ఇలా ఒక కర్ర తీసుకొని, చపాతీ కర్ర ఉంటుంది కదా, సేమ్ మనం చపాతీ ఎలా చేస్తామో అలా, కాకపోతే కాస్త మందంగా చేసుకోవాలి, గుర్తుంచుకోండి. సైడ్లకి ఇలా విరిగిపోతుంటుంది, అది కామన్, పట్టించుకోకండి, అది కట్ చేసేసేద్దాం. సో కాస్త మందంగా ఉండేటట్టే చూసుకొని తాల్చుకోండి. ఇప్పుడు సైడ్లకు అన్నిటిని కూడా కట్ చేసేసేయండి. గుర్తుంచుకోండి, మనకి షేప్స్ ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ స్క్వేర్ షేప్లో కట్ చేశాను. మీకు ఏ రకంగా కావాలనుకుంటే ఆ రకంగా కట్ చేసుకోవచ్చు. ఈ సైడ్ పార్ట్ అంతా వేస్ట్ అవుతుందా అంటే అస్సలు వేస్ట్ కాదు. మళ్ళీ మనం చేసుకునేటప్పుడు రిటర్న్ చేసుకోవచ్చు. మళ్ళీ మిగతా ప్రతి ముద్దకి ఇలా వేస్టేజ్ వస్తుంది కదా, అదంతా కలిపి మళ్ళీ ఒకసారి చేసుకోవచ్చు, గుర్తుంచుకోండి. ఇప్పుడు మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. ఇంకాస్త ఎక్కువ మందంగా ఉన్నా పర్లేదు, కానీ పతలాగా మాత్రం అస్సలు ఉండొద్దు. సో ఇలా మందంగా చేసుకునే వాటిని అన్నిటిని కూడా సైడ్లోకి పెట్టేసేయండి. చూస్తున్నారు కదా, నేను అన్నీ కూడా చేస్తే ఇన్ని అయిపోయినాయి. సో ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడంత వేసేసి అది బాగా కాగిన తర్వాతకి మనం ఇందాక చేసి పెట్టుకున్న శంకరపల్లీలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసేయాలి. మరీ ఓవర్లోడ్ చేయకండి, అలానే తక్కువ వేసుకోకండి. ఆయిల్కి ఎంత సరిపోతాయో అంత మాత్రానే వేసుకొని మంచిగా ఒక్క 1 మినిట్ వరకు అయితే కదలపెక్కండి. ఎందుకంటే అవి వెంటనే కదిలిస్తే విరిగిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి కాబట్టి వెంటనే కదిలించకుండా ఒక్క 1 మినిట్ అవి కాస్త వేగిన తర్వాతకి కదిలించారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించేసుకోవాలి. కలర్ ఎంత రెడ్ కలర్ వస్తే అంత బాగుంటుంది. అలా అని మాడిపోవద్దు, కాస్త రెడ్ కలర్ ఎక్కువగా వచ్చేటట్టు వేయించుకున్నామంటే మనకి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఫస్ట్ మనం వేయించుకున్నప్పుడు అవి కాస్త మెత్తగానే ఉంటాయి. అవి ఆరిన తర్వాతకి చాలా క్రిస్పీగా మనం బయట తినే బిస్కెట్ల కంటే చాలా బాగుంటాయండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మిగతా బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇలానే అన్నీ కూడా వేసేసుకోవాలి. అంతే, ఇంకా మన శంకరపల్లిలో రెడీ అయిపోయినాయి. చాలా ఈజీ అండి. ఇవి టీలోకి కూడా తినొచ్చు, టీలోకి మొత్తం అన్నీ అందులో వేసుకొని కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. లేకుంటే ఊరికనే అలా టైంపాస్కి స్నాక్స్ టైంకి కూడా తినొచ్చు. సో ఈ టైంలో కొంచెం మెత్తగా ఉంటాయి, అవి కాస్త ఆరనివ్వండి. ఒక 10 మినిట్స్ అలా గాలికి పెట్టామంటే మొత్తం ఆరిపోతాయి. అప్పుడు టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చాలా క్రిస్పీగా అంటే క్రిస్పీగా రెడీ అవుతాయి. నేను లాస్ట్కు చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీకే అర్థమవుతుంది. సో ఇలా డీప్ ఫ్రై చేసుకున్న వాటిని అన్నిటిని కూడా సపరేట్ బౌల్లోకి తీసుకుని తినేసేయడమే అంతే. ఒక టిష్యూ పేపర్లో వేసామంటే డెఫినెట్గా ఆయిల్ మొత్తం టిష్యూ పీల్ చేసుకుంటుంది కాబట్టి ఇంకా బాగుంటాయి మన శంకరపల్లీలు. చూస్తున్నారు కదా, చూడ్డానికే ఇంత బాగున్నాయంటే ఇంకా తినడానికి ఎంత బాగుంటాయో మీరే ఊహించుకోండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇప్పుడు ముందే సమ్మర్ వస్తుంది కదండి, పిల్లలు ప్రతిరోజు ఏదో ఒక రకంగా స్నాక్స్ స్నాక్స్ అంటుంటారు కదా, అలాంటి టైంలో ఇవి చేసి పెట్టండి. బయట నుంచి తీసుకురాకండి, బయట అంతా కూడా అన్హెల్తీగా ఉంది కాబట్టి. సో ఇంట్లోనే ఇలా మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోనే చాలా ఈజీగా ఓన్లీ ఫ్యూ ఇంగ్రీడియంట్స్ అంటే ఫ్యూ ఇంగ్రీడియంట్స్తో ఇలా చేసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది.
సో బాగుందా వీడియో? నచ్చిందా మీకు? అంటే డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. అన్నీ కూడా మంచి మంచి హెల్దీ రెసిపీస్ ఉన్నాయి అండ్ మంచి ఫుడ్ రెసిపీస్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇలా విరిచిన మడ పటా పటా ఇరిగిపోతున్నాయండి. ఆ మాత్రం విరిగితే సరిపోతుంది. ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీకే అర్థమవుతుంది. అండ్ ఇవి కాస్త మీడియం నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, ఇంకా అద్భుతంగా చాలా క్రిస్పీగా వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే తొందరగా వేగిపోతాయి అనేది గుర్తుంచుకోండి.